చూడండి, దేవుడు ఎప్పుడు జోక్యం చేసుకున్నాడంటే అంతా అయిపోయిన తర్వాత 35వ అధ్యాయంలో మీరు చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనపడిన దేవునికి అక్కడ బలిపీఠము కట్టమని చెప్పాడట. యాకోబుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంత అయిపోయిన తర్వాత యాకోబు ఎలా ఉన్నాడు అంటే, వీళ్ళ కుమారులైనటువంటి షిమ్యోను, లేవి అనేటువంటి ఇద్దరు యవనస్తులు ఆ దేశంలో చేసినటువంటి ఆ యొక్క హత్యలు, ఆ పురుషులను చంపినటువంటి విధానం, వాళ్ళ సొత్తులు దోచుకొచ్చినటువంటి విధానం, ఇదంతా చూస్తే అసలు ఏం జరుగుతుంది నా ఇంట్లో, నా బిడ్డ పరిస్థితి ఇలా అయిపోయింది, నా కొడుకులు హంతకులు అయిపోయారు, రేపు నేను ఈ దేశంలో పరవాసిగా ఉన్నాను, నాకు ఇక్కడ దిక్కెవడు, రేపు ఏదైనా జరిగితే. ఇప్పుడు యాకోబు ప్రేమించినటువంటి భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, సంపద ఉంది ప్రియులారా, ఇదంతా ఏమైపోతుంది, ఇది అసలు ఎందుకు ఇట్లా జరుగుతుంది అర్థం కావట్లేదు యాకోబుకు. ప్రియులారా, భయముతో గడగడగడలాడుతున్నటువంటి పరిస్థితులలో దేవుడు యాకోబును దర్శించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమంటున్నాడు తెలుసా? చాలు చాలు, మన భాషలో చెప్పాలంటే చాలు చాలు, లేవా ఇక్కడి నుంచి లేచిపో, అసలు ఎందుకు ఇక్కడ ఉన్నావు నువ్వు, నేను ఎక్కడికి వెళ్ళమన్నాను నిన్ను. దేవుడు తన మామ దగ్గర ఉన్నప్పుడు దారుణంగా మోసపోతున్నప్పుడు, దారుణంగా అన్యాయానికి గురవుతున్నప్పుడు నేను ఎక్కడికి వెళ్ళమని చెప్పాను, నువ్వు వచ్చి ఇప్పుడు ఎక్కడున్నావు? ఇప్పుడు మనోడికి ఏశావుతో సమాధానం కలిగిన తర్వాత, ఇక ఏశావుతో ప్రాణ భయం తప్పిన తర్వాత మనోడు ఆలోచనలన్నీ కూడా మారిపోయినాయి, మనోడు ఉద్దేశాలన్నీ కూడా మారిపోయాయి. అంటే ఇక ఏమనుకున్నాడంటే, నన్ను ఎవడైతే చంపుతాను అనుకున్నాడో వానితోటే సమాధాన పడ్డాను, కాబట్టి ఇక ఈ ప్రపంచంలో నాకు అసలు తిరుగులేదనుకున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే దేవుడు చెప్పిన మాటను కూడా మర్చిపోయాడు యాకోబు. మర్చిపోయి ప్రియులారా, అసలు యాక్చువల్గా రియల్గా ఎక్కడికి రమ్మన్నాడు అంటే నువ్వు బేతేలుకు రమ్మన్నాడు. ముందే చెప్పాడు ఈ మాట, బేతేలుకు వెళ్ళమని. కానీ ఏశావుతో సమాధానం కలిగిన తర్వాత దేవుని యొక్క మాటను మరిచి మనోడు ఎక్కడ సెటిల్ అయ్యాడంటే సుక్కోతులో సెటిల్ అయిపోయాడు ప్రియులారా.
దేవుని స్తోత్రం కలుగునుగా. దేవుడు ఆ స్థలంలో ఉండమని చెప్పలేదు. దేవుడు ఆ స్థలంలో గుడిసెలు గుడారాలు వేసుకొని అక్కడ కాపురం ఉండమని చెప్పలేదు. బహుశా ఆ ప్రాంతం కానీ ఆ స్థలం కానీ ఏదో ఆయనకు నచ్చింది ప్రియులారా. తనకు నచ్చింది కాబట్టి ప్రియులారా దేవుడికి నచ్చినట్లుగా ఉండటానికి ఆయన ఇష్టపడక అక్కడే ఉండటం వల్ల భయంకరంగా తన బిడ్డ ప్రియులారా ఆ రాజు యొక్క కుమారుడి చేత చేర్చబడింది. దానికి ప్రతిస్పందనగా తన కొడుకులు హంతకులైపోయారు. చాలా భయంకరమైన పరిస్థితి కలిగింది. కాబట్టి యాకోబు, నిన్ను ఎక్కడికి వెళ్ళమన్నాను, నువ్వు ఎక్కడున్నావు? అసలు నేను వెళ్ళమన్న చోటుకు నువ్వు వెళ్ళుంటే ఈ దిక్కుమాలిన పరిస్థితి నీ కుటుంబంలో కలిగేది కాదు. కాబట్టి చూడండి, నా మాట వినని యాకోబుతో నాకేంటని అనుకున్నాడా? అనుకోలేదు. ఆయన అనుకుంటే దేవుడు అయ్యేవాడు కాదు. ఆయన అనుకుంటే ప్రేమాస్వరూపి అయ్యేవాడు కాదు ఆయన. మనం ఎన్నిసార్లు పడిపోతున్నా, మనం ఎన్నిసార్లు చెడిపోతున్నా, మనం ఎన్నిసార్లు ప్రియులారా దేవునికి దూరమైనప్పటికీ నా యేసుని ప్రేమ నిన్ను వెంటాడుతూ ఉంది, వెంటాడుతూ ఉంది, వెంటాడుతూ ఉంది, వెంటాడుతూ ఉంది. మనం అర్థం చేసుకోలేకపోతాం. ఎందుకు ప్రియులారా దేవుని ప్రేమ యాకోబును వెంటాడుతుంది అని మనం పరిశీలించి చూసినట్లయితే, దేవుడు అబ్రహాముకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని, తన కుమారుడైనటువంటి ప్రియులారా ఇస్సాకుకి ఇచ్చినటువంటి ఆ వాగ్దానాన్ని యాకోబు యొక్క జీవితంలో నెరవేర్చడానికి ఆయన బద్ధుడై ఉన్నాడు. కాబట్టి ఈ యాకోబుని ఎలాగైనా నిలబెట్టాలనుకున్నాడు ఆయన. ఈ యాకోబుని ఎలాగైనా బలపరచాలనుకున్నాడు. అయితే ఆ యాకోబుకు ప్రియులారా వైఫల్యాలతో కూడినటువంటి ప్రియులారా బోధను నేర్పిస్తూ, అనుభవాలు నేర్పిస్తూ ఆయన ముందుకు యాకోబును ఆయన కుటుంబాన్ని నడిపిస్తున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఎప్పుడైతే ప్రియులారా దేవుడు మాట్లాడాడో ఆ మాటకు ప్రియులారా యాకోబు యొక్క ప్రతిస్పందన మనం పరిశీలించి చూసినట్లయితే, నేను మళ్ళీ చదువుతాను 35వ అధ్యాయం మొదటి వచనాన్ని. దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనపడిన దేవునికి అక్కడ బలిపీఠము కట్టమని చెప్పగా, మనోడు హృదయములో దేవుని యొక్క మాట విన్న తర్వాత తన హృదయములో తన మనసులో ఉన్నటువంటి ఆ భ్రష్టత్వం కానీ, ఆ అవిశ్వాసం కానీ, ఆ భక్తిహీనత అంతా కూడా తొలగిపోయినట్లుగా మనం చూస్తా ఉన్నాం ప్రియులారా. దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుంది అంటే, ఎక్కడ ఆయన మాట వెల్లడవుతుందో అక్కడ ఉన్నటువంటి ప్రతి చీకటి వెలుగుగా మార్చబడుతుంది అని. ఇప్పుడు యాకోబు జీవితంలో కూడా అలాగే జరిగింది. ఇప్పుడు నువ్వు లేచి నీకు బేతేలుకు వెళ్ళి నువ్వు అక్కడ బలిపీఠం కట్టమని చెప్పినప్పుడు ప్రియులారా, ఆ మాట విన్న తర్వాత ఉదయం లేవగానే ఇప్పుడు యాకోబు ఎలాగ సిద్ధపడుతున్నాడో మనం పరిశీలించి చూసినట్లయితే రెండవ వచనం, యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మును మీరు శుచిపరుచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి, మనము లేచి బేతేలుకు వెళ్ళుదము. మనం ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ ఉండటం మన క్షేమం కాదు. మనం అర్జెంటుగా ఈ ప్రాంతమును ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. మనకు అక్కడ క్షేమం ఉంది. బేతేలు దేవుని ఇల్లు. బేతేలు ప్రియులారా దేవుని ఆత్మ సంచరించేటువంటి స్థలం అది. అది చాలా మహిమ కలిగిన స్థలం, దేవుడు కోరుకున్నటువంటి స్థలం. అక్కడే మన బ్రతుకులకి, మన కుటుంబానికి, మన పిల్లలకు క్షేమం ఉంది. కాబట్టి ఇంకా చాలు అని చెప్పేసి తన కుటుంబాన్ని, తనతో పాటు ఉన్నటువంటి పరివారం అంతటిని కూడా ఎలాగ సిద్ధపరుస్తున్నాడంటే, అరే మీరు ముందు మీ దగ్గర ఉన్నటువంటి అన్య దేవతలన్నిటిని కూడా మీరు బయట పారవేయండి. దేవుని స్తోత్రం కలుగును. ఇప్పుడు అర్థమైపోయింది, యాకోబు ఇంట్లో ఇంత కష్టం, ఇంత అవమానం, ఇంత భయంకరమైన పొజిషన్ రావటానికి గల కారణం ఏంటంటే, ఒక పక్క దేవుడితో సహవాసం చేస్తున్నాడు, ఒక పక్క దేవునితో మాట్లాడుతున్నాడు, ఒక పక్క దేవుని సహాయాన్ని పొందుతున్నాడు. అదే సమయంలో తన ఇంట్లో ప్రియులారా అన్య దేవతల యొక్క విగ్రహాలు ఉన్నాయి. అనగా ప్రియులారా, అన్య దేవతల యొక్క విగ్రహాలు ఉన్నాయి అంటే అన్య ఆచారం తన ఇంట్లో ఉంది, అన్యులతో సహవాసం ఉంది. ఇప్పుడు యాకోబుకి అన్య విగ్రహాలు ఉన్నప్పుడు అన్య ఆచారం కూడా ఉంటుంది, అన్య ఆచారం ఉన్నప్పుడు అన్యుల యొక్క సహవాసం కూడా ఉంటుంది. ఇది యాకోబు కుటుంబాన్ని ఎంతగా కబళించింది అంటే ప్రియులారా, తన భార్య, తన యొక్క కూతురు ప్రియులారా చేర్చబడి తన పిల్లలు హంతకులుగా మార్చబడేంతగా తన కుటుంబాన్ని దిగజార్చింది. ఈరోజు ప్రియులారా, దేవుని పిల్లల కుటుంబాలలో ఎందుకు శోధనలు ఉన్నాయి, ఎందుకు దుఃఖం ఉంది, ఎందుకు నష్టం ఉంది, ఎందుకు అవమానం ఉంది? ఈరోజు దేవునితో సహవాసంలో ఉంటున్నారు, సంఘములో ఉంటున్నారు. అదే సమయంలో ప్రియులారా అన్య ఆచారాలకు కూడా బరి తెగించి నిస్సిగ్గుగా అన్యులను పిలుచుకొని అన్యులతో కలిసి ఆడి పాడి పరిశుద్ధాత్ముని, దేవుని సంఘాన్ని, దేవుని సేవకుని దుఃఖపరుస్తున్నారు. నువ్వు అనుకుంటున్నావు ఇలా నీ దగ్గర డబ్బు ఉందని నువ్వు చేస్తున్నావేమో. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఆ డబ్బు కూడా నేనిచ్చిందే, ఆ ఆశీర్వాదం నాది, ఆ దీవెన నాది. నువ్వు తీసుకెళ్ళి ఏం చేస్తున్నావు? అన్యాచారాలకు తగలబెడుతున్నావు. నేనెట్లా నీ కుటుంబాన్ని బట్టి ఆనందిస్తాను? నేనెట్లా నీ కుటుంబాన్ని బట్టి సంతోషిస్తాను? నేనెట్లా నిన్ను సహించగలను? పలుమార్లు చెప్పాను, ఎన్నో మార్లు చెప్పాను. అయినా ఈ క్రైస్తవులకు సిగ్గుండదు అసలు, వీళ్ళకు క్యారెక్టర్ ఉండదు ప్రియులారా.
వీళ్ళు ఒక దేవునికి, ఒక నీతికి, ఒక భక్తికి కట్టుబడి ఉండటం వీళ్ళ జీవితంలో అసాధ్యమని అనుకుంటున్నాను నేను. అందుకే పౌలు అంటాడు, నాశనమే వారి అంతం. ఇక నేనేం చేయలేను, నేనేం చెప్పాలో, ఏం బోధించాలో, ఎలాగ ప్రవర్తించాలో దేవుడు నన్ను ప్రేరేపించిన కొలది కొరింథీ సంఘమా నేను మీతో మాట్లాడాను. కానీ చివరికి మీ యొక్క ముగింపు ఏంటంటే నాశనమే, నాశనమే. ఎందుకు అంటే మీరు దేవుణ్ణి అవమానపరుస్తున్నారు, దేవుణ్ణి దుఃఖపరుస్తున్నారు, దేవుని సేవకుడిని దుఃఖపరుస్తున్నారు. దేవుని సేవకుడు సంఘంలో చెప్పే ఆ శ్రేష్టమైన బోధకు ప్రియులారా మీరు బద్దులు కాకుండా మీ ఇష్టానుసారంగా మీరు చేసుకుంటున్నారు. కాబట్టి రేపు నీకు కష్టం వచ్చినా నేను స్పందించను, నువ్వు ప్రార్థన చేసినా నేను విననుగాక వినను. సామెతలు రాసినటువంటి గ్రంథం ప్రియులారా మొదటి అధ్యాయం ప్రియులారా, ఇక్కడ దేవుడి యొక్క ఘోష, అతని మనసులో ఏముందో మనం పరిశీలించి చూస్తే ప్రియులారా 25వ వచనంలో మనం చూస్తే, నేను చెప్పిన బోధ ఏమియో మీరు వినక త్రోసివేసితిరి, నేను గద్దింపగా మీరు లోబడకపోతిరి. కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను. భయము మీ మీదికి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు, కష్టమును దుఃఖమును ప్రాప్తించినప్పుడు నేను <laughs> అని నవ్వెదను. ఇవి నా సొంత మాటలా? దేవుడు ప్రవక్తల ద్వారా వారిని అభిషేకించి ప్రేరేపించి వారి ద్వారా సంఘాలకు తెలియచేస్తున్న నిజమైన ఆధ్యాత్మిక సత్యాలా కావా ఇవి? ఈరోజు ఏం జరుగుతూ ఉంది అన్నీ చూస్తున్నాను నేను. నేను చెప్పాను కదా, నేను ఇంకా వేరే ఏం పని పెట్టుకోలేదు, దేవుని సేవ తప్ప ఏం చేయొద్దు అనుకున్నాను. నేను చేయాలంటే చాలా చేయగలను. ఈ సిటీలో చాలామంది సేవకులు చేస్తూ ఉన్నారు, కానీ నేను ఎవరిని కాపీ చేయొద్దు అనుకున్నాను. నాకు ఒక మంచి దేవుడు దొరికాడు చాలు, ఆ దేవుని కొరకు నమ్మకంగా బ్రతికి కొంతమందినైనా దేవుని రాజ్యానికి నడిపించగలిగితే ఈ బ్రతుకు ఎంతో ధన్యత, అది చాలు అనుకున్నాను నేను. అందుకే నేను వేరే పని చేయను. ప్రతిరోజు మీ అందరి కుటుంబాలలో ఏం జరుగుతుందో నాకు తెలుసు. ఈరోజు నేను ఏ స్థాయికి వెళ్ళానో తెలుసా? మీ హృదయంలో ఏముందో కూడా నేను గ్రహించగలిగే స్థాయికి వచ్చాను. ఎందుకంటే చాలా కాలం నుంచి మనం కలిసి సహవాసంలో ఉంటున్నాం కదా, మనం చాలా కాలం నుంచి కలిసి బ్రతుకుతున్నాం కదా మనం ఒక సంఘంగా. కాబట్టి నేను దేవుడు నన్ను ఒక కాపరిగా నియమిస్తే నా పని ఏంటంటే, మీరు విశ్వాసంలో కానీ భక్తిలో కానీ చెదిరిపోకుండా, పరిశుద్ధతలో పాడవకుండా మిమ్మల్ని ఎంతవరకైతే కాపాడగలనో అంతవరకు ఒక దేవుని సేవకుడిగా నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఒకటి, రహస్యంగా మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. బహిరంగంగా సందర్భం వచ్చినప్పుడు, దేవుడు ప్రేరేపించినప్పుడు ఈ విషయాలు నిర్భయంగా నేను మీతో మాట్లాడుతున్నాను.
దీంట్లో ప్రేమ ఉంది ప్రియులారా, దీంట్లో ఆప్యాయత ఉంది, దీంట్లో సత్యం ఉంది, దీంట్లో దైవత్వం ఉంది. మనం ఎలా అర్థం చేసుకున్నా పర్వాలేదు, కానీ నువ్వు సరిచేయబడితే చాలు, నువ్వు దేవుని కొరకు జీవిస్తే చాలు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా.